కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గా కాపాడు కాపాడు. ముల్లోకములోకెల్లా ముఖ్యమైన దేవతవమ్మ, ముల్లోకములోకెల్లా ముఖ్యమైన దేవతవమ్మ. ముందుగానే నీదు పూజ పూజించురు భారతమాత, ముందుగానే నీదు పూజ పూజించురు భారతమాత. కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గ కాపాడు కాపాడు. జగమేలే జానకి మాత నిజ కీర్తి జయ భేరి మాత, జగమేలే జానకి మాత నిజ కీర్తి జయ భేరి మాత. జగమంతా జనులు వెల్ల పూజించురు భారత మాత, జగమంతా జనులు వెల్ల పూజించురు భారత మాత. కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గ కాపాడు కాపాడు. ఆదిశక్తి అమ్మవమ్మ అగండ రూప కాళీవమ్మ, ఆదిశక్తి అమ్మవమ్మ అగండ రూప కాళీవమ్మ. అనుజులకు అక్షయమ్మ అన్నపూర్ణ మాతవమ్మ, అనుజులకు అక్షయమ్మ అన్నపూర్ణ మాతవమ్మ. కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గా కాపాడు కాపాడు. ఆదిశక్తి అమ్మవమ్మ అగండ రూప కాళీవమ్మ, ఆదిశక్తి అమ్మవమ్మ అగండ రూప కాళీవమ్మ. అనుజులకు అక్షయమ్మ అన్నపూర్ణ మాతవమ్మ. కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గా కాపాడు కాపాడు. కృష్ణానది స్నానము చేసి నిత్య పూజలు నీకు చేసి, కృష్ణానది స్నానము చేసి నిత్య పూజలు నీకు చేసి, సాత్యగాణ సత్యమాత సాయపాడు కనక దుర్గా కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గా కాపాడు కాపాడు.
కైలాసరాణివమ్మ కాశీనాథుని భార్యవమ్మ, కైలాసరాణివమ్మ కాశీనాథుని భార్యవమ్మ, కరుణించు ప్రేమ భక్తుల కాళికాంబ కనక దుర్గా, కరుణించు ప్రేమ భక్తుల కాళికాంబ కనక దుర్గా, కాపాడు కాపాడు బెజవాడ కనక దుర్గా, కాపాడు కాపాడు.